హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to A R S home. ఈరోజు వీడియో కొంచెం స్పెషలే, ఏంటిది అనేది చూపిస్తాను. ఇంకా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి ఇది మండే అనమాట, మండే వ్లాగ్ అనమాట ఇది. నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సాటర్డే వచ్చాను. వన్ డే రెస్ట్, అంటే ఇక్కడికి వచ్చినాక రెస్ట్ ఏంటమ్మా అనుకోకండి, అంటే కొంచెం మైండ్ సెట్ అవ్వడానికి నాకు టైం పడుతుంది. ఇప్పుడనే కాదు, నాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇక్కడికి వచ్చాక వన్ డే సెట్ అవ్వాల్సింది ఉండిద్ది. ఇంకా అందుకని అలా రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఆ వన్ డే కూడా నాకు ఎందుకో బాగా నీరసంగా అనిపించింది అసలు. ఇంకా అందుకే నేను అసలు ఏమీ చేయలేకపోయాను అనమాట. ఇంకా ఇల్లంతా అయితే డస్టీగా ఉంది, చాలా డస్ట్ పట్టేసింది. అంటే నాకు హెల్త్ బాగోక ముందలే దులిపేయాల్సింది, దులపలేదు కదా, మళ్ళీ గ్రహణం అయింది, అది కూడా దులపలేదు. ఇంకా అందుకనేసి ఇంకా క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేశాను. ఎంత అంటే నాకు ఎంత జరిగినా బుద్ధి లేదని మీరు థంబ్నెయిల్లో చూసుంటారు కదా, ఇదే అనమాట. ఇప్పటికీ కూడా అసలు బాగాలేదు. ఇలా చేశానో లేదో మళ్ళీ ఈవినింగ్ కల్లా మళ్ళీ పెయిన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఎందుకనంటే నా బాడీ ఏమో వద్దు కూర్చో కూర్చో నువ్వు అలాంటి పనులు ఏం చేయకని చెప్తుంది. నా మనసు మాత్రం ఓ ఎలా అసలు ఎంత డస్టీగా ఉందో, లెగు దులుపు క్లీన్ చేయి ఇంతే చెప్తుంది అనమాట. ఇంకా అందుకనే నాకు అసలు ఇంకా నా బాడీ మాట వినకుండా పని చేసేసాను. అందుకని దాని ప్రభావం మళ్ళీ చూపించిద్ది కదా బాడీ అయితే, అలాగే చూపించింది. ఎప్పటికి సెట్ అవుతానా అనిపించింది అనమాట అసలు. ఆ టైంలో అయితే మరీ నీరసం అయిపోయానులే, కొంచెం బెటర్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళొచ్చాక. ఇంకా అంటే పెయిన్స్ అయితే మాత్రం ఉన్నాయి, ఎందుకైనా బాడీ పెయిన్స్ ఈ ఫీవర్స్లో వస్తున్నాయి అంటున్నారు కదా, దానివల్ల ఏమో నాకైతే అర్థం కాలేదు. కానీ ఇంకా ఈ బాడీ పెయిన్స్ ఇవి పట్టించుకోకూడదు అనుకుని చేసేసాను. మళ్ళీ నైట్కి మళ్ళీ ఫీవర్ ట్యాబ్లెట్ వేసుకోవాల్సి వచ్చింది. ఇంకా అయితే మండే మార్నింగ్ దాత్విక్ వెళ్ళిన దగ్గర నుంచి అద్విక్ని ఫుడ్ పెట్టేసి స్నానం చేపించి మళ్ళీ పడుకోబెట్టేసాను అనమాట. ఇంకా పడుకోబెట్టేసి ఇంకా కొంచెం క్లీనింగ్స్ అయితే వాడు మేల్కో ఉండంగా చేశాను. మిగతా క్లీనింగ్స్ దులుపుతుంటే బూజు పట్టిద్ది కదా, అందుకని అప్పుడు పడుకున్నాక చేశాను అనమాట. అసలు ఆ ఫ్యాన్స్ అయితే అసలు ఏంటంటే డస్ట్ అసలు ఎంత పట్టేసిందో చూస్తున్నారా, ఇలా దులుపుతుంటే వస్తుంది. జస్ట్ క్లీన్ చేశాను, ఇంకా వెట్ నాప్కిన్తో అలా తుడవాలన్నమాట, అప్పుడే అదంతా డస్ట్ అంతా వచ్చేస్తుంది బయటకి. ఇంకా సోఫా కవర్స్ అవన్నీ చాలా డస్ట్ అయిపోయాయి. ఇంకా అన్ని క్లీనింగ్స్ అనమాట మండేనే. మళ్ళీ దీంట్లో ఇంకోటి ఇస్తే నేను ఇంకొక బయటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట.
అందుకని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. హాఫ్ వర్క్ అయింది. అంటే ఇంకా ఇప్పటి వరకు నిజంగా చెప్పాలంటే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇంత అయినా కూడా నాకు ఈ బుద్ధి ఎలా పోతుందో అనిపిస్తుంది. నాకు రావట్లేదు. ఎనర్జీ ఉన్నప్పుడు అసలు మొత్తం మర్చిపోతున్నాను, ఇంకా ఎనర్జీ లేనప్పుడు మాత్రం గుర్తొచ్చేస్తుంది, వామ్మో ఈ ఏంటి ఇది అనిపిస్తుంది పడుకున్నప్పుడు. కానీ అది ముందు నుంచి జాగ్రత్త తీసుకోవాలండి, అది బాగా బ్రెయిన్ సెట్ చేసుకుంటేనే అయ్యిద్ది. నేను కూడా ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, అదికి పెట్టేసినప్పుడే నేను తినేయాల్సింది, తినకుండా అలాగే పనిచేస్తున్నాను అనమాట. అంటే తింటే నాకు ఒక ఒక విధానం అంట, కూర్చున్నానంటే ఇంకా లేవలేను, పని చేయాలనిపించదు అనమాట. అది లేజినెస్సా ఏంటనేది నాకు తెలియదు, కానీ ఇంకా అందుకే తినద్దు, తినకుండా చేసేయాలని చేసేస్తాను. ఇప్పుడని కాదు, ఎప్పుడు అదే చేసి ఇంతవరకు తెచ్చుకుంటున్నాను, ప్రతిసారి అంతే. ఇంకా అయితే మండే ఇలా చేసిన తర్వాత ఇంకొంచెం బుద్ధి వచ్చింది అనుకోవడానికి లేదులేండి, నాకు ఇంకా బుద్ధి మారదని అర్థమైపోయింది నాకే నాకు. అది ఇంకా ఎప్పటికి మారిద్దో తెలియదు. ఇంకా అన్ని క్లీనింగ్స్ ఫస్ట్ అయితే పైన పైన బూజు బాగా పట్టేసింది అనమాట. స్పైడర్స్, నేను అసలు అది పాపమైన తె తెలిసినా సరే స్పైడర్స్ని చంపేస్తానండి కనిపిస్తే మాత్రం. ఎందుకంటే వాటిలో ఇంకా ఇంకా పెరిగిపోయి అసలు ఊరికే బూజు పట్టేస్తుంది, అంటే తీగలు తీగలుగా పట్టించేస్తున్నాయి. అందుకనేసి నాకు చాలా చిరాకు వచ్చి అది తప్పు పాపమైనా సరే చంపేస్తున్నాను. ఇదివరకు నిజంగా చంపేదాన్ని కాదు, ఈ మధ్య అసలు చంపకపోతే అసలు నా ఇల్లు పాడు చేసేస్తున్నాయి అసలు. అందుకని చెప్పేసి అది కరెక్ట్ కాదులే, అయినా సరే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ పైన దులిపేసిన తర్వాత కింద ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని నేను నార్మల్గా నాప్కిన్తోనే తుడిచేసుకుంటున్నాను అనమాట. పైన పడిన డస్ట్ అంతా ఉంటుంది కదా, అది ఎక్కడికక్కడ చూసినా గ్లాసెస్ ఎక్కువ ఉన్నాయండి. ఆ గ్లాస్ ఇదేంటి చిన్న చిన్నవి మనం ఎంత పెట్టుకుంటామో ఇంట్లో బాగుండాలి అనేసి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటామో దానికి తగ్గట్లుగానే మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేయకపోతే దాన్ని అసలు అలాంటివి పెట్టనే కూడదు, నాకు అర్థమైంది. అంటే ఇవి కనుక నేను మొన్న ఫీవర్ అంటే బాగాలేనప్పటి నుంచి పట్టించుకోలేదు కదా, అసలు అవన్నీ అసలు నేను ఎందుకు పెట్టాను ఇంట్లో అనిపించింది. అంటే ఆ గణేష్ని కానీ అవన్నీ తెప్పించుకునేటప్పటికి బాగానే ఉంటుంది, కొనేటప్పటికి వాటిని మెయింటైన్ చేయలేనప్పుడు ఆ ఒక్క టూ డేస్లో నాకు చీ అయ్యో అనవసరంగా తీసుకొచ్చి అలా ఉన్నాయి క్లీన్ చేయకుండా అనిపిస్తుంది అనమాట. అందుకని అసలు మైండ్ అయితే నేను మళ్ళీ పని చేస్తానా అనిపించింది. ఓకే ఓకే అనగా అయింది, దేవుడి దయ వల్ల ఎలాగొట్లా. ఇంకా అంతా క్లీన్ చేసేసుకున్నాను. పైన అయిపోయిన తర్వాత ఇంకా ఈ బొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదా చిన్న చిన్నవి, ఇవే క్లీనింగ్ చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి ఫస్ట్ టీ అటువైపు అంతా అయిపోయిన తర్వాత తర్వాత ఇటు సైడ్ క్లీన్ చేస్తున్నాను. ఇవి హద్విక్కున్నప్పుడు కనుక క్లీన్ చేశానంటే ఇంకా ఒక్క బొమ్మను కూడా ఉంచనివాడు, పైన అన్నీ కావాలంటాడు. అసలు ఎంత అడుగుతాడంటే, నేను లేనప్పుడైతే వాళ్ళ డాడీని వాళ్ళ నానిని ఇద్దరిని నాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అంటారు. వాళ్ళు వాడి గోల భరించలేక ఇచ్చారనుకోండి, నన్ను చూడంగానే మళ్ళీ వాళ్ళకి ఇచ్చేస్తాడు, అమ్మో మమ్మీ వచ్చేస్తుందని. అంత తెలివిగలవాడు మరి మా హద్విక్ అయితే. అంటే తెలివి కాదు, అది ఏమంటారో తెలీదు, భయపడినట్లు నటిస్తాడు. మళ్ళీ నేను కొంచెం అటు వెళ్ళంగానే మళ్ళీ కామన్ అనమాట. ఈ పైనదంతా కింద పడిపోయింది. ఇదైతే డైలీ క్లీన్ చేయాల్సిందేలేండి. డైలీ కాకపోయినా నేను టూ డేస్కి ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఆ ఈవినింగ్కే మళ్ళీ ఒక లేయర్ లాగా ఫామ్ అయిపోతుంది అనమాట డస్ట్. ఎందుకనంటే డోర్ పక్కనే ఉండడం వల్ల ఏమో మరి అది అసలు ఊరు అక్యుములేట్ అయిపోతుంది డస్ట్ అనేది. వామ్మో అనిపించింది. ఇల్లు అంటే నేననే కాదండి, అందరూ క్లీన్ చేసుకోవాల్సిందే, అందరికీ డస్ట్ పడుతుంది. ఏంటమ్మా నీ గో ఏదో ఇదిలాగా చెప్తున్నా అనుకుంటున్నారంటే, నాకు ఎందుకనో ఓపికలో ఉన్నప్పుడు ఏం తెలీదు, లేనప్పుడు మాత్రం తెలిసిపోయిద్ది కదా, అలా అనమాట. ఇక్కడ చూసారా స్పైడర్, నేను ఎలా దులిపానో లేదో పైకి వెళ్ళిపోతుంది, చంపేశాను మళ్ళీ. ఇంకా డస్ట్ చూడండి ఎంత వచ్చిందో. దాని నార్మల్ డస్ట్ అయితే కొంచెం అయితే మా హద్విక్ చేసేది ఇంకెక్కువ వస్తుంది. మా ఇంట్లో రోజుకి వచ్చే డస్ట్ చూస్తే ఒక ఇది చాట అది నిండిపోయిద్ది అనమాట. హద్విక్ కాగితాలు అవన్నీ ఫుల్గా చింపేసి పడేస్తాడు, వాడు ఇష్టం వచ్చినట్లు చేస్తాడనమాట. ఇంకా అన్ని సోఫాలు అవన్నీ వేసేసిన తర్వాత ఈ ఫ్లవర్ వాజ్లో ఈ ఫ్లవర్స్ అవన్నీ ఉన్నాయి కదా ఆర్టిఫిషియల్వి, అవి కూడా వాటర్లో జారిచ్చేస్తానమాట. అయితే ఇలా అయిపోగానే ఆఫ్టర్నూన్ లెవెన్, అంటే ఆఫ్టర్నూన్ కాదులేండి లెవెన్ అలా అయిపోయింది. అప్పుడు మేము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్ళాము అంటే నేను చాలా రోజుల తర్వాత వెళ్ళాను. ఎక్కడికి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీతో కన్ఫామ్గా షేర్ చేస్తాను. ఇది పార్ట్ వన్. అక్కడ ఒక దేనికోసం వెళ్ళాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను, నవ్వుకోకూడదు నెక్స్ట్ వీడియో అయితే. ఇలాగే నా ఛానల్ని చూస్తూనే ఉండండి. నేను నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను, దేనికోసం వెళ్ళాను అనేది నెక్స్ట్ బ్లాగ్లో అయితే కన్ఫామ్గా మీతో షేర్ చేస్తాను. వీడియో నచ్చిందా? ప్లీజ్ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే subscribe చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఎక్కడికి వెళ్ళినా మొదటిగా మన కళ్ళు అయితే మొక్కల మీదే వెళ్ళిపోతాయి కదా. ప్లాంట్స్ అయితే అసలు మనీ ప్లాంట్ చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా పెట్టారో, చిన్న పాట కూడా వదలకుండా. సేమ్ నాకు లాగానే నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి.